TPCC Vice President Jagadish గారితో ప్రస్తుతం ఉన్నాము. హైకోర్టు దగ్గర తన మాటల్లో తెలుసుకుందాం. అసలు ఈ రోజు బీసీలకు 42% రిజర్వేషన్ అంశం కోర్టు తీర్పు వస్తుందని ఎంతో ధీమాతో ఉన్న పరిస్థితి. మొత్తానికి ఎలా ఉంది ఈరోజు తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తను అడ్వకేట్ కూడా పూర్తి చెప్పండి, జరిగింది ఏంటి ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ అంశంపై?
పిటిషనర్స్ వాళ్ళు ఎంతసేపు 50% రిజర్వేషన్ దాటుతుంది, బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అనేది వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసిర్రు. కానీ అలా కోర్టు మొత్తం వాదనలు విన్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుండి మను సింఘ్వి గారు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్లు వీళ్ళందరూ వినిపించిన వాదనలతో ఏకీభవించి ఇవాళ వాళ్ళకు రిలీఫ్ దొరకలేదు. ఇది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా బీసీలకు ఒక నైతిక విజయంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కంటే ముందు బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇస్తానని చెప్పినారు. ప్రజలు దాన్ని నమ్మించి మాకు ప్రభుత్వాన్ని అంటగట్టినారు. అంటే ప్రజల మ్యాండేట్ని మేము గౌరవించి 42% రిజర్వేషన్ చేసి చట్టసభలలో కూడా దాన్ని పాస్ చేయడం జరిగింది. అదే విషయం ఇలా కోర్టు కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ప్రజల మ్యాండేట్ ఉంటుందో ప్రజలే గొప్పలు, ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పలు కాబట్టి వాళ్ళు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిర్రో దానికి అనుకూలంగానే ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా ఒక శాస్త్రీయబద్ధంగా, అంటే ఇలా మా అడ్వకేట్ గారు కూడా వాదనలో ఇందిరా సహాని కేసు కానివ్వండి, వికాస్ గౌలీ కేసు, దీంట్లో 9 మంది జడ్జిలు ఏ విధంగా వాదించినారు, వాళ్ళ కన్సర్న్ ఎట్లుంది, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఎప్పుడైతే అంబేద్కర్ గారు ఏ విధంగా చెప్పినారు, ఇవన్నీ కూడా మేము వినిపించడం జరిగింది. దాంట్లో ప్రతి దగ్గర కూడా వాళ్ళు 50% సీలింగ్ అని అంటున్నారు. 50% క్యాప్ అనేది ఎక్కడ కూడా లేదు. సర్కార్ అంటే
అంటే తీన్మార్ మల్లన్న ఇంతకుముందు మాట్లాడుతూ ఇక్కడే ఒకవేళ ఇది ప్రతికూలంగా రానట్లయితే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలి, ఇదంతా బీసీలను మోసం చేసే ఒక కుట్ర మాత్రమే జరుగుతుంది, ఇచ్చిన ప్రత్యేక జీవాలో కూడా కొన్ని తప్పులున్నాయి అని చెప్పేసి ఈరోజు పిటిషనర్ తరపున వాదనలు వినిపించిన నేపథ్యంలో తను పేర్కొన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఓసీల కోసం పనిచేస్తుండో బీసీల కోసం పనిచేస్తుండో ఆయన నిర్ణయించుకోవాలి. ఎందుకంటే బీసీ వాదం కోసము ఏదైనా ఉంటే మనం అందరం కలిసికట్టుగా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశం పోవాలి. కానీ ఇంట్లోనే ఎక్కడ కన్నం వేద్దామని చెప్పి వెతకడం న్యాయం కాదు. మల్లన్న గారు తీరు మార్చుకోవాలా. బీసీలకు న్యాయం చేసే విధంగా ఎక్కడైనా అన్యాయం జరిగినా మనకెక్కడ అన్యాయం జరిగినా బీసీ వాదాన్ని బలంగా ప్రజలలో తీసుకెళ్ళి వాళ్ళని చైతన్యవంతులను చేసి యునైటెడ్గా ముందు సాధించుకోవాల్సిన అవసరం ఉంది తప్ప ప్రభుత్వాన్నో లేకపోతే రేవంత్ రెడ్డిగా చేసే వాళ్ళని మీద తప్పులు చూపెట్టడం పద్ధతి కాదు. అది మనిషి అన్నప్పుడు ప్రతి ఉంటుంది. ప్రభుత్వము నాలుగు దిక్కలు ఆలోచించి, నాలుగు వర్గాలతో ఆలోచించి బ్యూరోక్రసీ, అడ్వకేట్సీ అందరితో ఆలోచించే ఏ జీవో తీసినా ఏ చేసినా మంచి కోసం చేస్తుంది. ఇవాళ మేము ఆర్గ్యుమెంట్లు కూడా వినిపించినాం. ఎట్లా అంటే సర్వే ఏ గవర్నమెంట్ రాగానే క్యాబినెట్ ఏం నిర్ణయాలు తీసుకుంది, సర్వే ఏ విధంగా జరిగింది, డెడికేటెడ్ కమిషన్ ఏ విధంగా అయింది, సోషియో ఎకనామిక్ సర్వే ఏ విధంగా చేసినాము, తర్వాత అంటే ఎన్ని కోట్లాది కుటుంబాలని సర్వే చేసినాము, వాళ్ళ దగ్గర ఎంపిరికల్ డేటా ఏ విధంగా తీసుకున్నాము, డెడికేటెడ్ కమిషను ఏ విధంగా దాన్ని కూలంకషంగా పరిశీలించింది.
అంటే ఎంపెరికల్ డేటా అంటున్నారు, ఎంపెరికల్ డేటా కనీసం పబ్లిక్ డొమైన్లో పెట్టలేదని పిటిషనర్ తరపున వాదనలు వినిపించిన పరిస్థితి. దీన్ని
సార్ ఇప్పుడు చెప్పడానికి చాలా ఈజీ ఉంటుంది, ఎందుకంటే వ్యక్తిగత స్వేచ్ఛ కూడా ఉంటుంది. వాళ్ళే స్వేచ్ఛ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మా బయట పెట్టిరని చెప్పి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. కోర్టు అడిగినప్పుడు, కోర్టులో పూర్తి వాదనలు వచ్చినప్పుడు అదంతా కూడా మేము బయట పెడతాము. ఆ ఎంపిరికల్ డేటా ఇవాళ అడ్మినిస్ట్రేషన్ ఉంది, కలెక్టర్ల దగ్గర వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళందరూ కూడా ఆ యూనిట్లలో ఏ పాపులేషన్ ఎంత ఉంది, బీసీలు ఎంత ఉంది ఏందనేది దాని మీదకనే రిజర్వేషన్లు పెడతారు తప్ప వాళ్ళేదో అన్నంత మాత్రాన కాదు. అందుకని ఇవాళ మాకు చాలా న్యాయబద్ధంగా కోర్టు కూడా మా వాదనలు విన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సాధించిన ఒక నైతిక విజయం ఇది. బీసీలకు రాష్ట్రం
జగదీష్ గారు, బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ కూడా బీసీలను మోసం చేసే కుట్ర మాత్రమే, ఇది జరగదని తెలిసి కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నది ఇది ఒక చిత్తశుద్ధి లేకుండా వాళ్ళు ఒక బీసీలను కుట్ర చేసే భాగంగానే ఇందులో జీవోతో చట్టాలను అంటూ వెళ్తున్నారు, జనాలను మోసం చేస్తున్నారు అనేది.
బీసీల కోసం మాట్లాడే నైతిక అర్హత బీజేపీకి ఉందా? అసలు ఉందా? వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని ఇవ్వండి. ఎందుకంటే మండల కమిషన్లో వాళ్ళు కమండల యాత్ర తీసుకొని వచ్చి అక్కడ మోసం చేసిర్రు. మేము హయ్యర్ ఎడ్యుకేషన్లో 2006లో హయ్యర్ ఎడ్యుకేషన్ ఏఎంలో గిట్ట రిజర్వేషన్లు ఇస్తే అప్పుడు కోర్టులు వేసి అక్కడ అడ్డుకున్నారు. మాకు క్యాష్ సెన్సస్ చేస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు మన పార్లమెంట్లో అనౌన్స్ చేసిన తర్వాత చేతులు ఎత్తేసి మేము చేయమని అన్నారు. తర్వాత 21లో రాష్ట్రాలే చేసుకోవాలన్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. రాహుల్ గాంధీ గారు మొత్తం దేశాన్ని పర్యటించి వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేయాలని చెప్పి వారు ఎప్పుడైతే మాట్లాడిర్రో ఇప్పుడు మళ్ళీ క్యాస్ట్ సెన్సస్ చేస్తామని అంటుర్రు. అసలు బీసీల కోసం మాట్లాడే నైతిక అర్హత బీజేపీకి లేదు. అదేంటంటే
ఫైనల్గా రేపు మధ్యాహ్నం 2:30 తర్వాత వాదనలు విన్నామంటూ అంటున్నారు. మరి మళ్ళీ వీళ్ళది ఎవరిదైతే మొత్తానికి వాదనలు ఎవరైతే ఇంప్లీడింగ్ చేశారో వాళ్ళ వాదనలు ఈ రోజు విన్నారా, రేపు వినే అవకాశం ఉందా?
కోర్టు ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు, వాళ్ళ వాదనలు కూడా మళ్ళీ వినొచ్చు, అదని కాదు. కానీ వాళ్ళు ఏది మాట్లాడుతున్నారు, 50% రిజర్వేషన్ కోసం మాట్లాడుతున్నారు, 50% క్యాబ్ అంటున్నారు. క్యాబ్ అనేది ఎక్కడ లేదు రాజ్యాంగంలో. క్యాబ్ అనేది 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే 60% అయిపోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఇంత చర్చ ఉండదు.
కానీ సుప్రీంకోర్టు 50% మించరాదనేది నిబంధనలు ఉన్నాయంటున్నారు కదా.
బీసీ ఏ జడ్జిమెంట్లో అయినా సరే సుప్రీంకోర్టు 50% ఎక్కడ కూడా సీలింగ్ పెట్టలేదు.
క్లియర్ కట్గా జడ్జిమెంట్లలో సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటంటే ఎంపిరికల్ డేటా ట్రిపుల్ టెస్ట్ చేసిన తర్వాత ఎక్స్టెన్షనల్ సర్కమ్స్టాన్సెస్లలో మీరు అక్కడ రాష్ట్రాలలో మార్చుకోవచ్చు అని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్ స్టేట్లో కొన్ని కులాలు చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ, అంతేగాని ఇప్పుడు రాజస్థాన్లో ఓసీలు ఎక్కువ ఉంటారు, అక్కడ వచ్చి మొత్తం బీసీలకు రిజర్వేషన్ మినిస్టర్ అంటే కుదరదు కదా. ఇప్పుడు
కానీ మీ పార్టీ త్రిబుల్ టెస్ట్ సరిగా, అదే ఏదైతే త్రిబుల్ టెస్ట్ అన్నారో అది సరిగా చేయలేదు అనేది కూడా విమర్శలు వస్తున్నాయి కదా.
అది ఎవరన్నా అలా విమర్శ ఎవరు చేస్తున్నారు? స్వార్థంగా రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నారు. ఎప్పుడైతే అసెంబ్లీలో అందరూ కూడా యునానిమస్గా బిల్లులు పాస్ చేసిరో అప్పుడు తెలివి ఎక్కడ పోయింది వీళ్ళకు? అక్కడనేమో యునానిమస్గా బిల్స్ పాస్ చేస్తారు, లెజిస్లేషన్స్లో బిల్స్ పాస్ అవుతాయి, బయటకు వచ్చి మళ్ళీ ప్రజలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తుంటారు. వాళ్ళ తొత్తులతో ఇక్కడ కేసులు వేపిస్తుంటారు. ఇది ద్వంద్వనీతికి నిదర్శనము. పార్టీలకు చిత్తశుద్ధి లేదు. ఇవాళ మేము కోర్టు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు ఇవాళ ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళు 50% రిజర్వేషన్ దాటుతుందనే కేసులు వేసినారు తప్ప లెజిస్లేషన్ మీద కేసులు వేయలే. అసెంబ్లీలో బిల్లులు పాస్ అయినాయి, అవి చెల్లయ్యి అని చెప్పి ఎవరు కేసు వేయలే. అంటే అసెంబ్లీలో ఏదైతే బిల్లులు పాస్ అయినాయో కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ తప్పకుండా వస్తుంది, కోర్టులు కూడా ఏకీభవిస్తామని చెప్పి మేము ఆశాభావం వెలిపిస్తున్నాం.
చివరిగా ఒక ప్రశ్న, బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ రేవంత్ రెడ్డినే వీళ్ళతోటి కొంతమంది న్యాయవాదులతో కేసులు వేపిస్తున్న పరిస్థితి రెడ్డి నాయకులతోటి అనేది బీఆర్ఎస్ విమర్శలు చేస్తున్నది కదా.
ఇప్పుడు రెడ్డి అని ఉంటే రేవంత్ రెడ్డికే అంటగడితే ఎట్లా? వేరే పార్టీలలో రెడ్డిలు లేరా? అంటే కిషన్ రెడ్డి రెడ్డి కాదా? కిషన్ రెడ్డి రెడ్డి పేరు తీసేసుకొని ఇంకో పేరు పెట్టుకోమానండి. మిగతా పార్టీలో ఉన్న రెడ్లు వాళ్ళు కాదా? వాళ్ళకి సంబంధాలు లేవా? కిషన్ రెడ్డితో ఫోటోలు దిగినోడే కదా ఇలా కేసులు వేసిండు. రేవంత్ రెడ్డి గారు ఎందుకు వేస్తారండి? రేవంత్ రెడ్డి గారు వేసేది ఉంటే ఇంతవరకు అవును ప్రజలు వస్తారు, దిగుతుంటారు, పోతుంటారు.
మీ రేవంత్ రెడ్డి తోటి కూడా ఫోటోలు దిగాడు కదా.
కానీ ఏ నాయకుడైతే చిత్తశుద్ధితో చేసిండో ఆ చిత్తశుద్ధి కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ నిదర్శనం. మండల్ కమిషన్ ఆ రోజు విపి సింగ్ గారు ఎట్లయితే చేసిర్రో, చరిత్రలు ఎట్లయితే నిలిచిపోయిండో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా చరిత్రలు నిలిచిపోతారు. ఆ అక్కసుతోని రేవంత్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు కేసులు వేసిరని చెప్పి చేతగాని సవటలు ప్రచారం చేస్తారు తప్ప ఇంకొకటి కాదు.
ఇది పరిస్థితి. మొత్తానికి రేపు ఏదైతే రేపు మధ్యాహ్నం తర్వాత హైకోర్టు తీర్పు మీదనే మొత్తానికి అంటే నోటిఫికేషన్ సానుకూలంగా ఉంది న్యాయస్థానం కూడా ఈ రిజర్వేషన్ల అంశం పైన ఇంద్రసాహనికి దాంతో ముడిపెట్టలేము అనేది ఏదైతే వ్యాఖ్యలు చేశారో రేవంత్ రెడ్డి చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదని టీపీసీసీ ఉపాధ్యక్షులు సంగిశెట్టి జగదీష్ తెలిపిన పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకటేష్తో శేఖర్, హైకోర్టు నుండి.